హాయ్, హలో, నమస్తే. నేను మీ చుక్కా సైదులు. మరి తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల యొక్క పంపిణీ అనేటువంటిది చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. మరి మీకు ఒక విలువైనటువంటి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని నేను ఇవ్వడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, చాలామందికి రేషన్ కార్డు అనేటువంటిది కావాలి, ప్రతి ఇంటికి కూడా ఒక రేషన్ కార్డు కావాలని చెప్పేసి చాలామంది కోరుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ రేషన్ కార్డులకు సంబంధించి ఈసారి బియ్యం ఎగ్గొట్టినటువంటి సందర్భం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దాదాపుగా మనకి ఒక్కొక్క గ్రామానికి తీసుకున్నట్లయితే దాదాపుగా క్వింటల్ రైస్ అనేటువంటిది ఈసారి బంద్ అయినటువంటి పరిస్థితి. ఎందుకో ఏ విధంగానో మీకు తెలవాలి. ప్రతి ఒక్క గ్రామానికే దాదాపుగా క్వింటల్ రైస్. ఎందుకనంటే మే 31 వరకే వాళ్ళకి కీ రిజిస్టర్లో పేరు ఉండాలి. అయితే వీళ్ళు చాలామంది ఏం చేశారంటే మా కొత్త రేషన్ కార్డు కావాలని పేరు డిలీట్ చేయించుకున్నారు. డిలీట్ చేసుకొని కొత్త రేషన్ కార్డు ఆల్రెడీ మంజూరు అయింది, జూన్ మంత్లో మంజూరు అయింది, కానీ కీ రిజిస్టర్లో పేరు లేదు. అట్లా దాదాపుగా ఒక గ్రామంలో చూసినట్లయితే ఒక 50 మందికి కొత్త రేషన్ కార్డులు మంజూరైనాయి. కానీ వాళ్ళకి ఒక కార్డులో నలుగురు ఉన్నట్లయితే కనీసం అంటే దాదాపుగా జూన్, జూలై, ఆగస్టు ఈ 3 మంత్స్ రైస్ ఒక్కసారి 3 మంత్స్ రైస్ ఇవ్వడం వల్ల కూడా చాలామంది కూడా నష్టపోతున్నటువంటి సందర్భం. ఎక్కడనో సమస్య ఉన్న దగ్గర నువ్వు 3 మంత్స్ ఒకసారి ఇస్తే బాగానే ఉంటుంది, కానీ తెలంగాణలో 3 మంత్స్ ఇవ్వడం వల్ల ఉపయోగం ఏం లేదు. మంత్ మంత్ తీసుకోవడానికి అవకాశం ఉన్నది, కానీ ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి బియ్యం అనేటువంటిది ఈ 3 నెలలు లాస్ అయినటువంటి సందర్భం. మరి ఎట్లా సార్ మాకు రేషన్ కార్డు వచ్చింది అంటే కీ రిజిస్టర్లో మీ పేరు లేదు, బియ్యం మాకు కోటా సప్లై లేదన్నారు. అంటే జూన్ 31 వరకు వాళ్ళు బియ్యం ఇచ్చారు, కానీ మేలో కీ రిజిస్టర్లో పేరు ఉన్నటువంటి వాళ్ళకి జూన్ 31 వరకు ఇచ్చారు. మరి జూన్లో కొత్త రేషన్ కార్డులు వచ్చినటువంటి వాళ్ళకి కీ రిజిస్టర్లో పేరు లేదు, వాళ్ళకు బియ్యం రాలేదు. నేను మొన్ననే ఒక మన జిల్లా పౌర సరఫరా అధికారి టి వెంకటేశం సార్ గారిని కూడా కలిసి అడగడం జరిగింది. ఏమంటున్నారంటే కీ రిజిస్టర్లో పేరున్న వాళ్ళకే బియ్యం వస్తాయి. మరి ఎట్లా సార్, మరి కొత్త వాళ్ళు దాదాపుగా ఒక కార్డులో నలుగురు, ఒక్కొక్క ఊర్లో 50 మంది దాకా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటే రానట్టే అని చెప్పేశాడు. అంటే ఈ విధంగా పేద ప్రజలు వాళ్ళ యొక్క బియ్యం కోసం చాలామంది కూడా కష్టం చేసి, కన్నా కష్టం చేసి ఈ యొక్క రైసు సన్న బియ్యం అనేది ఏదైతే చెప్తారో ఆ సన్న బియ్యం ఇవ్వడం వల్ల వాళ్ళకు కనీసం ఒక నెలలో ఈ యొక్క 20 రోజుల వరకు ఆ బియ్యంతో వాళ్ళు గడిపేటువంటి పరిస్థితి ఉండే. అట్లాంటిది దాదాపుగా ఇప్పుడు 3 నెలల పాటు వాళ్ళకు బియ్యం లాస్ అయితే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ యొక్క పేదోళ్ళ పరిస్థితి ఏంది అనేది ప్రభుత్వం కూడా ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ప్రభుత్వం పేద ప్రజల కోసం పనిచేయాలి. కార్డులు ఇస్తున్నావు, కానీ వాళ్ళకి 3 నెలల బియ్యం అనేటువంటిది బంద్ అయినటువంటి సందర్భం ఉంది. పేదల ప్రభుత్వం, పేదల రాజ్యం అని చెప్పుకుంటున్నాం కదా మన ప్రభుత్వం అది. మరి పేదల కోసం ఈ విధంగా బియ్యం లాస్ అవుతున్న విషయం మీకు గుర్తుకు లేదా? జనాల ఊర్లో ఎవరు చెప్పట్లేదా?
దాదాపుగా ఒక ఊర్లో అంటే ఒక మండలంలో 22 గ్రామ పంచాయతీలు అంటే 22 ఇంటూ 50 మంది వేసుకున్నా కూడా నీకు దాదాపుగా 1000 మందికి పైగా, 1000 మంది అంటే దాదాపుగా 1000 క్వింటాల రైస్ అనేది ఇలా ప్రభుత్వం ఎగ్గొట్టినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే కొన్ని వేల క్వింటాల రైస్ పేద ప్రజలకు ఇవ్వకుండా కొత్త రేషన్ కార్డుల పేరుతోటి 3 నెలల పాటు ఇవ్వకుండా మాఫీ చేసినటువంటి సందర్భం ఉంది. మరి ఆ పేద ప్రజలు ఎంత గగ్గోలు పెడుతారు. చాలా మంది అన్నారు రేషన్ కార్డులు రావట్లేవు, రేషన్ కార్డులు కొత్తవి వస్తే వాళ్ళకి సంబంధించి బియ్యం రావట్లేవు, వాటి మీద మాట్లాడమంటారు. మేము మీ ద్వారా మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే ఈ కొత్త రేషన్ కార్డు వాళ్ళకు కూడా ఈ 3 నెలలు గ్యాప్ అనేటువంటిది రైస్ ఎక్కడ పోతుంది, అది ఆ 3 నెలల రైస్ అనేటువంటిది ఖచ్చితంగా వాళ్ళకి ఇప్పియాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి పేద ప్రజలందరూ కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా ఆ దిశగా పౌర సరఫరాల శాఖ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి మన నల్గొండ జిల్లా వాసే బియ్యం క్వింటాల్ క్వింటాల్ పండిస్తుంది ప్రభుత్వం, వ్యవసాయం అగ్రస్థానంలో ఉందని చెప్పుకుంటూనే పేద ప్రజల కడుపు కొడుతున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ప్రభుత్వం కూడా రేషన్ కార్డుల సంఖ్య పెంచావు, ఇస్తామని అంటున్నావు, కానీ అలా బియ్యం ఇవ్వట్లేవే. ఈ 3 మంత్స్ ఆల్రెడీ 3 మంత్స్ కోటా ఇచ్చేసింటివి. కొత్తగా ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వడంలో ఉపయోగం ఏంది? ఇప్పుడు 3 నెలలు ఎగ్గొట్టినట్టే కదా. కళ్ళు తెరిచి ఖచ్చితంగా వాళ్ళకి బియ్యం కోటా సప్లై చేయాల్సిన బాధ్యత జిల్లా అధికారులది, ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఈ మీడియా ద్వారా మరి ప్రభుత్వం మన వీడియో చూసైనా కూడా మీరు కూడా మిగతా వాళ్ళు కూడా కామెంట్ చేయండి. దాంట్లో ఖచ్చితంగా మనకు పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ 3 నెలలకు సంబంధించినటువంటి కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకి బియ్యం సరఫరా ఇవ్వాలని చెప్పేసి మీరు కూడా కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోను ప్రభుత్వం దృష్టికి చేరే విధంగా మీరు సమాచారం ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇంకా మంచి మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. కాబట్టి ముందుగా మీరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇతర ఏ విషయం ఉన్నా కూడా మంచి మంచి విషయం ప్రజల కోసం మనం మాట్లాడుతూనే ఉంటాం. అది ప్రభుత్వంలో ఉన్నా బయట ఉన్నా కూడా పేద ప్రజల కోసం ఖచ్చితంగా మాట్లాడుతూ ఉంటా అని చెప్పేసి కోరుతా ఉన్నా. మరి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఇందిరమ్మ ఇండ్లలో కూడా చాలా వరకు గందరగోళం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లతోటి ఈ ప్రభుత్వం మరి వచ్చేటువంటి ఎలక్షన్లో గట్టి దెబ్బ పడబోతుంది. ఆ విషయాలు మరిన్ని విషయాలు మరొక వీడియోలతో కలుద్దాం. జై హింద్.